మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా. భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా స్వర్గాన్నే శాసించ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు IT minister, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. తాపా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో లోకేష్ గారిని కలిసి మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలందరూ నీ రాకోసం ఎదురు చూస్తున్నారని తెలియపరిచాము. నేడు మంగళగిరిలో అనేక సమస్యల మీద లోకేష్ గారితో మాట్లాడితే, నాకు వంద రోజులు టైం ఇవ్వండి, ఏ సమస్య లేకుండా మంగళగిరిని రాష్ట్రంలో అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని వాగ్దానం చేశాడు. మాట ప్రకారం దాన్ని నిలబెట్టుకుంటాడని మేము భావిస్తున్నాం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని వాడు ఓడించి అత్యధిక మెజార్టీని సాధించిన తెలుగుదేశం, దాని మిత్రపక్షాలు జనసేన, బీజేపీ కూటమి విజయాన్ని కాంక్షిస్తూ మంగళగిరి ప్రాంతంలో అనేక ఉత్సవాలు, విజయోత్సవ సభలు జరిగాయి. అలాగే ఈ రాష్ట్రానికి ఏవైతే సూపర్ సిక్స్ అని ఎన్డీఏ కూటమి ప్రకటించిందో, ఆ హామీల్లో ఐదు పథకాలు ఒకేసారి సంతకాలు చేసి చంద్రబాబు నాయుడు గారు తన నిబద్ధతను నిరూపించుకున్నాడని వారికి మరి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే కాలంలో మిగతా హామీలు కూడా నెరవేర్చి ఆంధ్ర రాష్ట్రంలోనే బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి సరైన న్యాయం చేస్తాడని మేము భావిస్తున్నాం. అందుకు ఉదాహరణే నేడు ఐదు పథకాలను ఒకేసారి సంతకాలు చేసి ఈ రాష్ట్రానికి ఒక బూస్టింగ్ అందించిన చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మంగళగిరి సమస్యలు మా యువ నాయకుడు లోకేష్ గారు పరిష్కరిస్తారని మేము భావిస్తూ ఈరోజు ఆయన్ని కలవడం జరిగింది. కానీ మంచి రెస్పాన్స్తో, ఎంతో ప్రేమ అభిమానాలతో మాకు మా పట్ల ఎదుగుచ్చాడు. ప్రతి ఒక్కరికి మంగళగిరి నియోజక ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశాడు. అటువంటి నాయకులు ఈ రాష్ట్రానికి అవసరం. మరి మరి యొక్క పర్యాయం కూడా ఈ ఎన్డీఏ కూటమి గెలిపించుకుంటాం. నారా లోకేష్ బాబు గారిని ఇంకా మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తూ, మా నియోజకవర్గ ప్రజలందరికీ అటువంటి నాయకుడు దొరకటం మాకెంతో గర్వకారణంగా భావిస్తున్నాం. Thank you, thank you very much.